Suzlon energy గురించి మనం ప్రీవియస్ వీడియోలో మాట్లాడుకున్నట్లయితే మనం ఇచ్చిన టార్గెట్స్ అనేవి హిట్ అయ్యింది. సో మనము త్రీ టార్గెట్స్ అనేవి పెట్టుకున్నాము ఇక్కడ, సెవెంటీ ప్లస్, ఎయిటీ ప్లస్, అలాగే హండ్రెడ్ రూపీస్ అనేసి. సో అయితే టూ టార్గెట్స్ అనేవి మనకి తొందరగానే రీచ్ అయ్యాయి. మీరు ఈ వీడియోలో చూసుకోవచ్చు టార్గెట్స్ అనేవి. ఇక్కడ one day one week time ఫ్రేమ్లో చూసినట్లయితే ఆర్ఎస్ఐ కూడా ఓవర్ బాట్ జోన్లో ఉంది. అలాగే వన్ డే టైం ఫ్రేమ్లో చూసినా ఆర్ఎస్ఐ అనేది ఓవర్ బాట్ జోన్లో ఉంది. ఫస్ట్ ఇక్కడ మనం ఫస్ట్ ఇచ్చిన రెసిస్టెంట్ లెవెల్ వచ్చేసి సిక్స్టీ సిక్స్ ప్లస్ అనమాట. ఇక్కడ బ్రేక్ అయిన తర్వాత కొద్దిగా కన్సల్టేషన్ అనేది జరిగింది. తర్వాత మనకి ఇంకా టార్గెట్స్ అనేవి తొందరగానే రీచ్ అయ్యాయి. ఎలాంటి కన్సల్టేషన్ లేకుండా డైరెక్ట్గా గ్రీన్ క్యాండిల్స్తో మన టార్గెట్ టూ టార్గెట్స్ అనేవి రీచ్ అయ్యాయి. అయితే ఇప్పుడు ఆర్ఎస్ఐ అనేది ఓవర్ బాట్ జోన్లో ఉంది కాబట్టి కొద్దిగా డిప్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కొత్తగా ఎంట్రీ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ స్టాక్లో ఎంట్రీ అనేది తీసుకోవచ్చు. లాస్ట్ ట్రేడింగ్ సెషన్లో suzlon energy వచ్చేసి seventy six point five nine అనేది ఫిఫ్టీ టూ వీక్ హై అనేది చేసింది. అయితే ఇది సుజలాన్ యొక్క ఫిఫ్టీ టూ వీక్లో వచ్చేసి ఎయిటీన్ రూపీస్ అనమాట. ఈ స్టాక్ అనేది ఫిఫ్టీ టూ వీక్ హై అనేది ఈరోజు ట్రేడింగ్ సెషన్లో బ్రేక్ అయింది. ఎయిటీ ప్లస్ చేంజ్ అనేది ఫిఫ్టీ టూ వీక్ హై అనేది ఫామ్ చేసింది. ఈ స్టాక్ అనేది ఎయిటీ టూ దగ్గర, అలాగే ఎయిటీ ఫోర్, ఎయిటీ సెవెన్ దగ్గర ఈ స్టాక్ అనేది రెసిస్టెంట్ తీసుకునే ఛాన్స్ ఉంది. సో ఇదైతే డైరెక్ట్ కాకుండా మనకి నెక్స్ట్ టార్గెట్ మనం మన నెక్స్ట్ టార్గెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. అయితే ఈ రెసిస్టెంట్ లెవెల్స్ దగ్గర ఇది వచ్చేసి కన్సల్టేషన్ అవుతూ మనకి మన టార్గెట్ అనేది రీచ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. అయితే కొత్తగా ఎంట్రీస్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ప్రైస్ అనేది డిప్లో వచ్చినప్పుడు తీసుకోవచ్చు. టూ స్టాప్ లాస్ లెవెల్స్ అనేవి మీరు డ్రా చేసుకోవచ్చు. అయితే suzlon energy అనేది కంపెనీ గ్రో అవుతుంది కాబట్టి ఈ స్టాక్లో మీరు ఇన్వెస్ట్ చేసిన లాస్లో ఉన్న సో ఎగ్జిట్ అవ్వాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఆర్ఎస్ఐ ఓవర్ బాట్లో ఉంది కాబట్టి కన్సల్టేషన్ మార్కెట్ అనేది కొద్దిగా కరెక్షన్ అయ్యే అవ్వే ఛాన్స్ ఉంటుంది. సెవెంటీ రూపీస్ అనేది స్టాప్ లాస్ పెట్టుకోవచ్చు ఫస్ట్ స్టాప్ లాస్గా. సెకండ్ స్టాప్ లాస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ రూపీస్ అనేది పెట్టుకోవచ్చు. సో ఇవి వచ్చేసి స్ట్రాంగ్ సపోర్ట్ లెవెల్స్ అనమాట. సో ఒక స్టాక్లో వరుసగా ఇలా గ్రీన్ క్యాండిల్స్ వచ్చినప్పుడు స్టాక్ అనేది కొద్దిగా డిప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. స్టాక్లో ఎంట్రీస్ తీసుకోవాలి అనుకుంటే కొద్దిగా డిప్ అయిన తర్వాత మీరు ఎంట్రీస్ తీసుకోవచ్చు.